హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. చూస్తున్నారా, ఇది వచ్చేసి నాటుకోడి పులుసు కమ్ కూర రెండు అనమాట. అంటే అంత నీళ్ళలా ఉండదు, అలాగని గ్రేవీగా ఉండదు, చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ వండడం ఒకసారి అప్పుడు నేను చూశాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ లేదు, చనిపోయింది. ఇదిగోండి మా నాటుకోడి కూర కోసం అయితే ఇదిగో మా పెట్ట అనమాట. ఇది ఏంటంటే మేతకి మాత్రం మా ఇంటికి వస్తుంది, కానీ గుడ్లు మాత్రం పక్కింట్లో పెట్టేస్తుంది. ఇక ఎందుకులే అని చెప్పేసి గుడ్లు వాళ్ళు తినేస్తున్నారు. ఆల్రెడీ ఒక బ్యాచ్ గుడ్లు పెట్టేసింది, రెండో బ్యాచ్ కూడా ఇప్పుడు పెడుతుంది. ఇంక అందుకని ఇంక వేసేద్దామని సండే అయితే వేసేస్తున్నాము. ఇంకా దాన్ని తల అయితే తిప్పేసి అది చూపించలేదు, కొంచెం మాకే కష్టం అనిపించింది. మేమైతే తల కొయ్యము, మెడ తిప్పేస్తాం అనమాట. మీలో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీటికి కోడి ఈకలన్నీ తీసేసిన తర్వాత మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఫస్ట్ అయితే మేము పొయ్యి మీద కాల్చాలి, కానీ స్టవ్ మీద అయితే కాల్చేస్తున్నాం అనమాట. చూస్తున్నారా, మొత్తం నీట్గా తీసేసి ఫస్ట్ ఒకసారి కాల్చాలన్నమాట. లైట్గా కాలిస్తే ఇంకా చిన్న చిన్న వెంట్రుకలు ఏమైనా ఉంటే అవి పోతాయి. ఆ హెయిర్ మొత్తం పోయిన తర్వాత ఇక తర్వాత మరలా పసుపు, కొంచెం వాటర్లో పసుపు రాసి మరలా కాల్చాలి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా అయితే కాల్చేస్తున్నాం. అటు ఇటుగా కాల్చాలి, మరీ ఎక్కువగా కాల్చేసుకోకూడదు. ఇలా కాల్చడం వల్ల ఏంటంటే కోడిలో ఉన్న బ్లడ్ మొత్తం దానికే ఇంకుతుంది, బయటకు పోదనమాట. అది ఇంకా స్కిన్కి బాగా పట్టేసి కూర టేస్ట్గా కూడా ఉంటుంది. వెంటనే కోసేసుకోకూడదు, ఇలాగ కాల్చుకోవాలన్నమాట. ఇదిగోండి, పసుపుగా ఉంది కదా, ఆల్రెడీ కాల్చిన తర్వాత పసుపు రాసి మరలా కాల్చేసాం అనమాట. రెడీ అయిపోయింది. ఇంకా కటింగ్లోకి అయితే వెళ్ళిపోవాలి. కూర అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ప్రతి ఒక్కటి టిప్తో సహా చెప్తాను అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అనేది, వాటర్ ఎంత వేయాలి, ఇందులో ఏం వేయాలి అనేవి చెప్తూ ఉంటాను. ఇప్పుడైతే కటింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మేమైతే కటింగ్ చేసే ప్రాసెస్ చూపిస్తున్నాం, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మా కటింగ్ నచ్చిందో లేదో మీరు కామెంట్ చేయండి. ముందుగా అయితే కాల్చాం కదా పసుపేసి, అదైతే నీట్గా అయితే కడిగేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువగానే యూజ్ చేస్తాం. మాకేంటంటే ఇసుక నీళ్ళు కాబట్టి ఎన్ని నీళ్ళు యూజ్ చేసినా మాకు అంతగా అనిపించదు, ఇసుకలో ఇంకిపోద్ది అనమాట. బోర్ వాటరే కదా వేస్ట్ చేస్తాం, సేవ్ వాటర్ సేవ్ లైఫ్ అంటారు కదా. ప్రజెంట్ అయితే మాకైతే దేవుని కృపను బట్టి వాటర్ సేవ్ చేసే అంత లేదు, ఎక్కువగానే వస్తాయి మాకు. బోర్లు చాలా తక్కువ లోతులోనే వచ్చేస్తాయి అన్నమాట వాటర్. ఇంక నీట్గా అయితే కడిగేస్తున్నా. నా శుభ్రం కంటే మా వారి శుభ్రం బాగా ఎక్కువ అనమాట. ఆయన మీరే చూస్తారు కదా ఎలా కడుగుతూ ఉంటాడో. మేమైతే ఫస్ట్ అయితే కాళ్ళు అయితే ఇంక ఇలా తీసేసి, నాకైతే కోయటం రాదు, కోయిస్తున్నాం. బయట కోపిచ్చేస్తా, టైం లేనప్పుడు బయట కోపిచ్చేస్తాము. కానీ నాటుకోడి కదా, ఏంటంటే నేను వీడియో తీస్తాము అని చెప్పేసి ఇంట్లోనే కోపించాను. మా మామగారు కానీ మా అమ్మ కానీ మా అత్తయ్య కూడా కోయడం రాదు, మా మామగారు బాగా కోస్తారు. ఈరోజు మా వారితో అయితే కోపిస్తున్నాను.
దీనికి కత్తి షార్ప్గా ఉండాలి, బాగా తెగాలి. ఇది కొంచెం అంతగా తెగలేదు, కొంచెం రిస్క్ పడ్డాడు. ఇలా అయితే కోసేస్తున్నాడు. మీలో ఎలా కోస్తారో కామెంట్ చేయండి. మా అమ్మ కోసేటప్పుడు కూడా నేను చాలాసార్లు చూశాను. కుదిరితే ఇంకొకసారి మా మామయ్య గారు కోసినప్పుడు, మా అమ్మ కోసినప్పుడు నేను వీడియో పెడతాను. ఎవరు వేరు వేరుగా కోస్తారు కదా. గుండెకాయ తినాలంటే నాటుకోడి గుండెకాయ కాల్చుకో తిన్నా కూరలో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, దీనికి గుండెకాయ తాజాగా ఉంది కదా, గుడ్లు ఇప్పుడే పెడుతుంది. ఆల్రెడీ 2-3 గుడ్లు పెట్టేసి ఉంటుంది. ఆల్రెడీ ఈరోజు గుడ్డుకి రెడీ అవుతుంది. ఇంకా పట్టేసుకొని ఇంకా కోసేస్తున్నాం అన్నమాట. ఇది ఇంక ప్రెగ్నెంట్ అనుకోవటమే. ఇదిగోండి, ఇది వచ్చేసి గుడ్డు సార, అది బాగుంటుంది, కూరలో కూడా వేసుకోవచ్చు. ఇది అన్నవాహి పేగు అనమాట. తను తిన్న ఆహారం బియ్యం వేసి పట్టేసుకున్నాం, అందుకే బియ్యం ఇంకా అరగకుండా అలానే ఉండిపోయినాయి. కష్టంగానే ఉంటుంది ఇలాంటివి చెప్పేటప్పుడు, కానీ తప్పదు కదా, మనం తినటానికే కదా దేవుడు మనకి ఇచ్చినవి. వాటిని పెంచుకోవడం, వాటిని మనం తినడం అంతే. ఎప్పుడు చేపల గురించి పెడతానని చాలామంది ఇలాంటివి కూడా పెట్టమన్నారు కొందరు, అందుకే వాళ్ళ కోసం చేస్తున్నాను. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. మన ఛానల్లోని చేపల గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట, చూడండి. మీరు మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. పచ్చి చేపలు కూడా పంపిస్తున్నాను, అవి కూడా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. కాస్ట్ విషయానికి వచ్చేసరికి నేను మరీ అంత ఏం వేసేసుకోను, మార్కెట్లో ఉన్న రేట్ని బట్టే అనమాట. దాని ప్రాసెసింగ్ ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయి కదా, making charges, cutting charges, ice box, అవి కొన్ని పచ్చి చేపలకి ఎక్స్ట్రా ఖర్చులు అయితే ఎక్కువగా ఉంటాయి, కొంచెం అవి మనసులో పెట్టుకోండి. ఇంక ఇలా నీట్గా అయితే కోయించేస్తున్నాను. రెడీ అయిపోయినట్టే. ఈలోపు ఇంక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పొయ్యి మీద పెట్టేద్దామని చెప్పేసి నేనైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెం లైట్గా బిర్యానీ ఆకు అయితే వేసాను. బిర్యానీ ఆకు వేసి కొన్ని 2 యాలకులు, 2 చెక్క అవి వేసి ఉల్లిపాయలు కరివేపాకు వేసి బాగా మగ్గించేసాను. పచ్చిమిరపకాయలు అప్పుడే వేయలేదు. నాటుకోడి పులుసులోని పచ్చిమిరపకాయలు దించే ముందు వేస్తే బాగుంటాయి. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు టమాటాలు అయితే వేసేయండి. ఉల్లిపాయలు టమాటాలు ఒకేసారి వేయకూడదా అంటే వేయకూడదని అంటాను, ఎందుకంటే ఉల్లిపాయలు వేగిన తర్వాత స్మెల్ బాగా వస్తుంది కదా, ఆ స్మెల్ బాగుంటుంది. అందుకని చెప్పేసి ఉల్లిపాయ వేగిన తర్వాత టమాటా వేయండి. ఇప్పుడు మన కూర అయితే రెడీ అయిపోయింది, నీట్గా చేసేసాడు క్లీన్గా. ఇంకా ఈ కోడి మొత్తం కోసేసాడు, కానీ ఇంక ఈ పార్ట్స్ ఉండిపోయినాయి అనమాట. గుడ్లు, గుండెకాయ ఇవన్నీ, లివర్ ఇవన్నీ ఉండిపోయినాయి. ఇవి క్లీన్ చేయాలన్నమాట. ఇవి ఇగో తల అయితే చాలామంది తినరు, కానీ తల బాగుంటుంది. అందుకని ఇంక ఇవి చిన్నగా 2-4 ముక్కలు అయితే కొట్టేయమన్నాను. ఎవరికి పడుతుందో, మా ఇంట్లో ఎవరికి పడినా వాళ్ళు నాకే వేస్తారు. ఎక్కువగా చేపలకు కానీ దేనికైనా తలలు తినేదాన్ని నేనే. బాగుంటుంది, మా వారు కూడా తింటారు, మా జోషి కూడా తింటాడనమాట. బాగుంటుందండి ఇది. బాయిలర్ కోళ్ళు కాదు కదా, నాటుకోడి కాబట్టి మనం మొత్తం అన్నీ తినొచ్చు, ఏం కాదు. మన ఇంటి దగ్గర పెంచుకుని నిజానికి నాకు పెట్టను కొయ్యాలనిపించదు, ఎందుకంటే వాటి గుడ్లు పెడతాయి కదా. నాకు పుంజుల కంటే నాకు పెట్టలంటేనే ఇష్టం. ఇంకా తల కోసేసాడు. ఇంక ఇవి నీట్గా చేస్తున్నాడు అనమాట. కొంచెం సహనంతో చేయాలి. ఇది పిల్లసేరు, ఇది బాగుంటుంది. ఇలాగ మధ్యలోకి తీయాల్సిన అవసరం లేదు. తనకి ఎక్కడో అనుమానం అందులో ఏదైనా వేస్ట్ ఉండిపోయిందేమో అని. ఏం ఉండదు. అది నీట్గా కొంచెం చీరేసుకొని ముక్కలు కోసేసుకుంటే బాగుంటుంది. చీరకుండానే చిన్న చిన్న ముక్కలు కోసుకొని కొంచెం పిసుకుతూ కడిగేస్తే నీట్గా అందులో ఉన్న వేస్ట్ వచ్చేస్తుంది. ఇంక ఇలా అనమాట. ఇది బాగుంటుంది. మిగతా పేగులు అవసరం లేదు, అవి పడేయచ్చు, అవి వేస్ట్ ఉంటుంది అనమాట అందులోని. అవి పడేయండి. దీన్ని మాత్రమే కోసుకొని కూరలో అయితే వేసేసుకోండి. చూడండి చాలా బాగుంది కదా. ఈగ ఉంది, మరలా కడుగుతాను, ఒకసారి కడిగి వేస్తాను. నాటుకోడి బాగా ఎక్కువగా కడిగేయకూడదు. మనం ఆల్రెడీ ఇన్నిసార్లు కడిగి కోస్తున్నాం కదా, కొన్ని ఈగలు వాలేయని ఒకసారి అలా కడిగేసి వేసేస్తాను. ఇదిగోండి ఇందులో గుడ్డు ఉంది, దాని జాని వేసేద్దాం అనుకున్నాం, అంతలోకి తీసేసాము. తీసేయగల అది ఉట్టినే ఊడిపోయి వచ్చేసింది. చూపిస్తాను చూడండి, చిన్న చిన్న గుడ్లు అనమాట. ఇంకా గుండెకాయలు ఇవన్నీ సపరేట్ చేసుకొని కూర వండేయటమే. మనకు ఆల్రెడీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి కాబట్టి టమాటాలు కూడా వేసాం కదా, గ్రేవీగా అయిపోద్ది. నార్మల్ కూరకి ఏంటంటే వాళ్ళు నీటిలో అది ముంచేస్తారు కాబట్టి అది ఎక్కువగా సేపు ఉడికినా సరే గుజ్జు గుజ్జు అదే నుజ్జు నుజ్జు అయిపోద్ది అనమాట. అది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు కాబట్టి మనం అందులో ఏం చేస్తామంటే మసాలాలు అన్నీ ముందే వేసి తర్వాత చికెన్ వేసి దగ్గరగా అయిన దగ్గర దించేస్తాం. నాటుకోడి అలా కాదు, అది బాగా ఉడకాలి. అంటే ఎంత లేతదైనా సరే ముదరగానే ఉంటుంది. కుక్కర్లోనే వండొచ్చు, నేను కుక్కర్లో వండట్లేదు. అందరింట్లో కుక్కర్లు అవైలబుల్గా ఉండవు కదా. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు అందరికీ ఉంటున్నాయి అనుకోండి కుక్కర్లు, కానీ కుక్కర్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం నేను సపరేట్గా వండుతున్నాను. ఇదిగోండి ఈ పేగులు ఇంక పడేయండి. ఇందులో తిన్నదంతా ఆహారం అంతా జీర్ణమై ఉంటుంది. చూసారా దీనికి చిన్న డ్యామేజ్ ఉంది, దీనికి ఏదో అనారోగ్యం ఉంది అంటున్నాడు మా ఆయన. ఇదిగోండి చూడండి కనిపిస్తుంది కదా, సరే చూపించలేదు. పక్కన చిన్న బొబ్బలా వచ్చిందనమాట, దానికి అలా అన్నారు. ఇంక ఈ వేస్ట్ అంతా తీసి పడేయండి. పై తోలులా వచ్చేస్తుంది, ఆ తోలు తీసేస్తే ఇదిగోండి ఇంకేం ఉండదు, వేస్ట్ మొత్తం వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. మనం రెస్టారెంట్లోకి వెళ్తే లివరు కిడ్నీ ఫ్రై అంటారు కదా, ఇదేలేండి అది. నీట్గా క్లీన్ చేసుకోండి. అలా కత్తితో కీరేస్తే అక్కడ వేస్ట్ కూడా వచ్చేస్తుంది. చిన్న చిన్న ముక్కలు కోసేసుకోవచ్చు. ఇంకా గుండెకాయ అయిపోయిందండి. ఇంకా ఫుల్ ఇంకా అన్నీ అయిపోయినాయి. గుడ్డే ఇంకా నేను తీసేసేటప్పుడు అది పడిపోయింది చూడండి, కడిగినప్పుడు అదిగోండి కింద పడిపోయింది చూసారా, సనా వేరు వేరు అయిపోయింది అనమాట. కూరలో వేయగానే స్మాష్ అయిపోయింది, గుడ్డు గుడ్డుగా లేదు. నీట్గా కడిగేసామన్నమాట. అదిగోండి అదే చాలా బాగుంది కదా సందమామ.
ఎలా అయితేనే ఈరోజు ఒక కోడిని అయితే బలి చేసాము. కానీ అది మన ఇంటి దగ్గర తిండి తిని మన ఇంటి దగ్గర గుడ్లు పెట్టాలి కదండి, వేరే ఇంటి దగ్గర గుడ్లు పెడుతున్నాను అందుకని. ఇంక చూసారా, అది కోసేలోపు రెడీ అయిపోయింది. ఇది కూడా నీట్గా కడిగేసి పెట్టేశాను. ఇంకా ఇందులో వేసేయడమే. సాల్ట్ వేయండి, ఈ చికెన్ మొత్తం వేసేయండి. నేనైతే చికెన్ అంతా వేసేస్తున్నాను, మొత్తం ఒకేసారి వండేస్తున్నాను. తీద్దాం అనుకున్నాను కానీ సరిపోదులే అని చెప్పేసి తీయలేదు. తర్వాత ఈ గుడ్లు ఉన్నాయి కదా, అవి ఇప్పుడు వేయొద్దు. ఇప్పుడు వేస్తే ఏంటంటే మనం చికెన్ కలుపుతూ ఉంటాం కదా, దానివల్ల ఏమవుతుందంటే గుడ్లు అవి పగిలిపోయే అవకాశం ఉంది, చెదిరిపోతాయి అన్నమాట. అందుకని ఇప్పుడు వేయకుండా ఇది బాగా ఉడికిన తర్వాత వేసుకోవచ్చు. ఈ కందరకాయలు ఇవన్నీ వేసేయండి. ఆ గుడ్లు గుండెకాయలు మాత్రం ఇప్పుడు వేయొద్దు. ఇప్పుడు ఇందులోని దీనికి బాగా ఉప్పు అది బాగా పట్టాలంటే ఇప్పుడే కొంచెం ఉప్పు అది వేసేయండి. గాలి బాగా ఎక్కువగా ఉంది, మీకు అర్థమవుతుందో లేదో. నేను వాయిస్ ఓవర్ బయట ఇస్తున్నాను. లైట్గా సాల్ట్ జల్లేసి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే రెడీ అయిపోద్ది అనమాట. పసుపు కూడా ఇప్పుడే వేసేసుకోండి. పసుపు అంటే మా కారంలో కొంచెం పసుపు తగ్గింది ఈసారి, అందుకని పసుపు వేస్తున్నాను. పసుపు ఉప్పు వేసేసి బాగా కలిపేసి మూత అయితే పెట్టేయండి. మూత పెట్టేసి ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఉండాలి. ముందుగా నీళ్ళు అసలు వేయనే వద్దు. ముందుగా నీళ్ళు వేయకుండా ఈ చికెన్లో ఉన్న వాటర్ వచ్చిన తర్వాతే వేయాలి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేయండి, కొంచెమే లైట్గా ముక్కల వరకు. గ్రేవీకి మనం తర్వాత మరలా వేద్దాం. కొంచెం ఒక స్పూన్ అయితే వేసాను, ఎక్కువ వేయలేదు, ఒక స్పూనే వేసాను. ఏంటంటే ఈ ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముక్కలకు పట్టి ముక్కల టేస్ట్ బాగుంటుంది. ఇంక మూత పెట్టేసాం కదా. ఇప్పుడు ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఇదే బియ్యం పిండి. మీ దగ్గర ఒకవేళ బియ్యం పిండి లేకపోతే బియ్యం ఉంటాయి కదా, చికెన్ కోయడం మొదలుపెట్టినప్పుడు కొన్ని బియ్యం అయితే నానబెట్టేయండి, మసాలాలు వేసి ఆడించేయండి, చాలా బాగుంటుంది. ఏంటంటే నాటుకోడి పులుసు గ్రేవీ రావటం కోసం అప్పట్లో ఇలా బియ్యం పిండి కానీ బియ్యం కానీ బియ్యం నూరి వేసేవాళ్ళు. మా నాన్నమ్మ వేయటం నేను చూశాను. అయితే బియ్యం పిండి ఉంది కదా అని చెప్పేసి నేను మొన్నే ఆడించాను, అందుకని చెప్పేసి ఆ పిండిలో వాటర్ కలిపేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను అన్నమాట. మీరు కూడా అలా చేయండి. ఇలా చేయటం వల్ల కూర టేస్ట్ ప్లస్ గ్రేవీ రెండు బాగా వస్తుంది. చూడటానికి కూడా చాలా బాగుంటుంది, కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. చెప్పాను కదా, మన అమ్మమ్మ వాళ్ళు ఇలాగే వండేవాళ్ళు. కావాలంటే ఒకసారి ఇంట్లో అడిగి చూడండి, పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు గ్రేవీ కోసం బియ్యం వేసేవాళ్ళు అని. నాటుకోళ్ళు అయితే అది చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇంకా వాటర్ పైకి వచ్చింది కదా, కొంచెం వాటర్ ఎగిరిన తర్వాత మీకు ఎంత కారం పడుతుందో, మీరు తీసుకున్న చికెన్కి ఎంత కారం పడుతుందో, ఒక స్పూనా 2 స్పూన్ల ఎంత అనేది మీ టేస్ట్ తగ్గ కారం అయితే వేసేయండి. కారం వేసిన తర్వాత బాగా కలిపేయాలి. బాగా కలిపి మరలా మూత పెట్టండి.
ముక్కలు మొత్తం కారం పట్టేలా కలపాలి. ఒకవైపే కలిపి ఒకవైపు వదిలేసేటట్లుగా కాదు, ముక్కలు మొత్తం బాగా పట్టాలి. పట్టే కదా. ఇప్పుడు మూత పెట్టేసిన తర్వాత ఆ కారం ఆ ముక్కలకి బాగా ఇంకిపోయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. చూడండి, ఇదిగోండి ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయినప్పుడు ఇదిగోండి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఒకసారి నీట్గా కలుపుకోండి, గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇంకా కూర ఇప్పటికి సగం కూర అయితే రెడీ అయిపోయినట్టే, ఫుల్గా అయిపోయినట్టు కాదు, సగం కూర ఇప్పటికే చికెన్ మొత్తం ఉడికిపోయి ఉంటుంది. ఇంకా నాటుకోడి కాబట్టి ఇంకొంచెం ఎక్స్ట్రా ఉడకాలి కదా. ఇంక ఈ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు వాటర్ వేయండి. ఇప్పుడు వాటర్ మీ ఇష్టం, మీకు ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్ వేయండి. మరీ అంత చారులా వద్దు. నేనైతే ఒక 2 గ్లాసులు అయితే వేసాను. 2 గ్లాసులు సరిపోతాయి. కావాలనుకుంటే ఇంకో అర గ్లాస్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఉడకాలి కదా. ఇప్పుడు ఈ నీరు మొత్తం దగ్గరికి అయ్యే వరకు ఉడికించాలి. బాగా కలపండి. చుట్టూ ఉండే నూనె కానీ అదంతా నీట్గా వచ్చేసేలా కలిపి వేయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేయండి. పచ్చిమిరపకాయలు చెప్పాను కదా, ముందుగా వేసేస్తే మెత్త మెత్తగా అయిపోతాయి. ఇలా వేసినప్పుడు అంత మెత్తగా అయిపోవు, తినేటప్పుడు తగులుతూ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ఒకసారి తింటే రెండోసారి ఇంకా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటారు. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, పచ్చిమిరపకాయల ఫ్లేవర్ నాకైతే బాగా ఇష్టం. చేపల కూరలో వీటిలో పచ్చిమిరపకాయలు బాగుంటాయి. చూడండి, మనం వేసిన నీళ్ళన్నీ ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం మసాలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా ఫుల్గా చికెన్ అయితే ఉడికిపోయినట్టే, ఇంకా ఉడకాల్సింది ఏమీ లేదు, ఉడికిపోయింది. దుమ్ములు కూడా నవలొచ్చు, బాగుంటుంది. ఇప్పుడు నేను మసాలా నూరు పెట్టుకున్నాను, బాటిల్స్లో వేసాను. ఇప్పుడు చూపిస్తున్న మసాలా వచ్చేసి కొబ్బరి, అల్లం ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ముందు చూపించిందేమోని జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, కొన్ని గసగసాలు, ఓ చెక్క, లవంగ, అంతే. ఆ వాటి వరకు పేస్ట్ చేశాను. అల్లం వెల్లుల్లిపాయ ముందు మనం ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఇంకో 2-3 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా తర్వాత మిగతా మసాలా, కొబ్బరి వేసిన మసాలా అంటే జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, చిన్న ఇలాచి, లవంగాలు, చెక్క, ఇంతే, ఇంకేం వేయలేదు. ఆల్రెడీ ముందు మనం ఒక చిన్న బిర్యానీ ఆకు వేసాం కదా, ఫ్లేవర్ బాగుంటుంది. మసాలా వేసిన తర్వాత మరలా బాగా కలిపి కాసేపు ఉంచిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువ వేయొద్దు, కొన్ని వేయండి. ఇప్పుడు ఇవి ఇప్పుడు వేసేయండి. నేను చాలా గట్టిగా వేసేసాను, అందుకని చందమామ ఉన్నది కదా అదైతే చిరిగిపోయింది.
అది కొంచెం చిదిగిపోయిందనమాట. ఎలాగైనా మనము అందులోనే గుడ్డు సేరులోనే వదిలేస్తే సరిపోయేది. ఇంక ఇది అయ్యింది కదా. ఇప్పుడు మనం బియ్యం రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఒకసారి బాగా కలపండి. కలిపి ఇప్పుడు ఇందులో వేసేయండి. కలిపి వేసేసి ఇప్పుడు మొత్తం అంతా ప్రాసెస్ అంతా సిమ్లోనే ఉండాలి, పెద్ద మంట అవ్వకూడదు. ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కసూరి మేతి. మరి అప్పట్లో కసూరి మేతి లేదు కదా, ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు కొంచెం లైట్గా మునగాకు వేసేవాళ్ళు, లేదంటే బిర్యానీ ఆకు కానీ అవి వేసేవాళ్ళు, కొత్తిమీర ఇవన్నీ వేసేవాళ్ళు. ఇంట్లో కసూరి మేతి ఉందని కసూరి మేతి కొంచెం వేసి కొత్తిమీర వేసాను. కొత్తిమీర కూడా కొంచెం లైట్గా వేసాను, దించేటప్పుడు మరలా వేస్తాను. ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్, మనం నిమ్మకాయలు మాంసం కూరలో కలుపుకుంటాం కదా, కూరలో కూడా ఒకసారి నిమ్మకాయలు జ్యూస్ తీసి వేయండి, టేస్ట్ ఇంకా చాలా అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయలు కానీ ఈ బియ్యం కానీ ఇవన్నీ ఎక్స్ట్రా అనమాట. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూస్తూ ఉంటేనే కూర మీకు తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. చూసారా గ్రేవీ ఎలా అయిందో. మనం ఇంకా కొన్ని నీళ్ళు వేసుకోవచ్చు, కానీ సరిపోతుంది. ఇంకా చిక్కగా కావాలి, ఇంకా పలసగా కావాలంటే కొన్ని వాటర్ వేసుకోండి, లేదు మాకు ఇలా సరిపోద్ది. చూడండి గ్రేవీ ఎంత వచ్చిందో. చాలా నాటుకోడి పులుసు అంటే ఇదేనండి, పక్కా విలేజ్ స్టైల్లోనే మన అమ్మమ్మలు చేసే వంట అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి కాసేపు మూత పెట్టేసి దించేయడమే, రెడీ అయిపోయినట్టే. ఇంకా ప్రాసెస్ ఏం లేదనమాట. చూడండి ఆయిల్ పైకి వచ్చేసిందంటే మన కూర రెడీ అయిపోయినట్టే. ఉప్పు కారాలు చూసుకోవటం, తగ్గితే ఉప్పు ఇప్పుడు వేసుకోవచ్చు, కారం వేస్తే మళ్ళీ కాసేపు మరిగించాలి, లేదంటే కారం స్మెల్ వచ్చేస్తుంది కదా. మన కూర అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా బియ్యం పిండి వేసి వండుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి, మేము ఎప్పుడు ఇలాగే వండుతాం. నాటుకోడి అయితే ఇలానే బాగుంటుంది, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇదిగోండి గుండెకాయలు అయితే ఇంకా కూర అవ్వడమే ఆలస్యం, ఇంకా గుండెకాయలు గుడ్లు అయితే తీసుకొని తినేస్తామన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా నేను అయితే మ్యాక్సిమం కోళ్ళని కాళ్ళే నేను తింటాను. నాకు కాళ్ళు అంటే భలే ఇష్టం. ఎందుకో కొందరు అసహించుకుంటారు కానీ నాకు కాళ్ళు దుమ్ములు అవి తినటానికే నేను ఇష్టపడతాను. కూర అయితే చూసారుగా ఎంత గ్రేవీగా అయిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక పిల్లల కోసం పీస్ కూడా నాటుకోడి మనం ఎంత ఉడికించినా గుజ్జు గుజ్జు అయిపోదు, బాగుంటుంది. నేను ఒకసారి చేత్తోని తుంచి చూపిస్తాను చికెను ఎలా అయిందో. చాలా మెత్తగా అయిపోయిందనమాట. ఇదిగోండి కాళ్ళు అయితే రెండు నేనే వేసేసుకున్నాను. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. మీకు కూడా ఇలాగే వండుకోవాలి, మీరు ట్రై చేయండి ఒకసారి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇది అన్నంలోకి, రాగి సంగటిలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. అసలు వేడివేడిగా వట్టి చికెన్ తింటూ ఉంటే ప్లేట్లో వేసుకొని చాలా బాగుంటుందండి.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చేపల వీడియోస్ కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి. చేపలు, ఎండు చేపలు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, నేను పంపిస్తాను. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.